కొన్ని రోజులకి దేవకీదేవి ఎనిమిదో మారు గర్భం ధరిస్తుంది. దేవకీదేవి ఎనిమిదోసారి గర్భం ధరించినప్పుడు కంసుడికి చెడు శకునాలు, మృత్యుభీతి కలుగుతుంది. లక్ష్మీనాథుడు దేవకి గర్భంలో ఉండడం చేసి దేవతలు, యక్ష, కిన్నర, కిం కింపురుషులు దేవకీదేవి ఉన్న చెరసాలకు వచ్చి స్తుతిస్తారు. దేవకి గర్భం నుండి శ్రావణ శుద్ధ అష్టమి తిథి నాడు విష్ణువు శ్రీకృష్ణుడై రోహిణి నక్షత్రము ఉన్నప్పుడు జన్మిస్తాడు. కృష్ణుడు జన్మించాక వసుదేవుడు తండ్రి ధర్మంతో ప్రేరేపించినట్లు కృష్ణుణ్ణి పొత్తిల్లో పెట్టుకొని చెరసాల బయట నిద్రపోతూ ఉన్న కావలి వాళ్ళను తప్పించుకొని యమునా నది వైపు బయలుదేరుతాడు. యమునా నది వసుదేవుడు రావడం చూసి రెండుగా చీలిపోతుంది. యమునా నది నుండి బయలుదేరి నందనవనంలో తన స్నేహితుడైన నందుని ఇంటికి వెళ్ళి యశోద పక్కన ఉన్న శిశువు ప్రదేశంలో శ్రీకృష్ణుని విడిచి ఆ శిశువుని తీసుకొని తిరిగి చెరసాలకు వస్తాడు. చెరసాలకు చేరిన వెంటనే ఆ శిశువు ఏడుస్తుంది. ఆ ఏడుపు విన్న కావలి వాళ్ళు నిద్రలేచి దేవకీదేవి ఎనిమిదోసారి ప్రసవించింది అని కంసుడికి చెప్తాడు. ఆ మాట విన్న కంసుడు చెరసాలకు వస్తాడు. ఆ శిశువుని తీసుకొని చంపడానికి పైకి విసరబోతుంటే దేవకీదేవి నీకు పుట్టింది మేనకోడలు, చంపొద్దు అని వేడుకుంటుంది. కంసుడు ఆ మాట వినక శిశువుని సంహరించడానికి పైకి విసురుతాడు. అలా పైకి విసరబడిన శిశువు ఎనిమిది చేతులతో శంఖ, చక్ర, గద, శారంగాలతో ఆకాశంలోకి లేచిపోయి తాను యోగమాయనని, కంసుని చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమవుతుంది. దేవకి వసుదేవులకు అష్టమ సంతానంగా కంసుని చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు రేపల్లెలోని యశోదాదేవి వడిని చేరి అక్కడే పెరిగాడు. తర్వాత అక్కడ రేపల్లెలో శ్రీకృష్ణుడు చేసిన లీలలు మరొక పాటలో చెప్తాను.